పాత్రికేయ మిత్రులకి, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకి, వైఎస్ఆర్ అభిమానులకు, జగనన్న అభిమానులకు నాకు ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, నేను రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు, ఖమ్మం పార్లమెంటు వైఎస్ఆర్ సిపి శ్రేణులు బలపరిచిన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఆ పోటీలో భాగంగా నిన్న జరిగిన ఎన్నికల గుర్తు ప్రక్రియలో నాకు హెలికాప్టర్ గుర్తు కేటాయించడం జరిగింది. ఆ గుర్తును అధికార పార్టీ సంబంధించిన నేతలు ఆ గుర్తు వస్తే మనకు ఓట్లు పడవు, జగనన్న మీద ఉన్న అభిమానం, రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో మనకు ఇబ్బంది అవుతుందని వాళ్ళు తట్టుకోలేక ఓర్చులేక అధికారాన్ని అడ్డుపెట్టుకొని అధికారులతో కలిసి మాకు వచ్చిన హెలికాప్టర్ గుర్తును మార్చడం జరిగింది. నిన్న జరిగిన ప్రక్రియలో భాగంగా ఆర్ఓ గారు, ప్రొసీడింగ్ ఖమ్మం పార్లమెంట్ 17కు సంబంధించిన ఆర్ఓ గారు 4 గంటలకు నాకు హెలికాప్టర్ గుర్తు వచ్చినట్టుగా కేటాయించడం జరిగింది. తిరిగి రాత్రి 9 గంటలకు ఫోన్ చేసి మీకు ఇది ఫలానా రాష్ట్రంలో ఈ పార్టీకి ఉన్నది, దాన్ని మీకు ఇవ్వడం కుదరదని చెప్పేసి నాకు కేటాయించిన గుర్తును తీసేసి కూలర్ గుర్తును కేటాయించడం జరిగింది. ఆ గుర్తు సరిగా లేనందువల్ల మీకు కూలర్ గుర్తు ఇవ్వడం జరిగిందని చెప్పుకోవచ్చారు. కానీ ఎక్కడో నాగాలాండ్లో ఉన్న హెలికాప్టర్ గుర్తు స్త్రీ సింబల్ ఉండడం వల్ల నేను ఆ గుర్తును తీసుకోవడం జరిగింది. అది కూడా ఎలక్షన్ కోడ్కి నిబంధనలకు అనుగుణంగా ఆ గుర్తును నేను తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ నేను తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా ఆన్లైన్లో అఫిడవిట్ కానీ అప్లికేషన్ కానీ పెట్టిన మొత్తం మొదటి వ్యక్తి నేనే. ఆ ఆన్లైన్లో ప్రక్రియలో భాగంగానే ఎలక్షన్ కోడ్ అనుబంధంగా ఆ గుర్తును నేను తీసుకోవడం జరిగింది. ఆ ఎన్నికల గుర్తు హెలికాప్టర్ రావాలనే ఉద్దేశంతో నేను మొదటి ప్రయత్నంలో మొదటి విభాగంలో తీసుకోవడం జరిగింది. దాన్ని ఆ హెలికాప్టర్ గుర్తొస్తే ఆ ఫ్యాన్ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జగనన్నకు ఫ్యాన్ గుర్తుంది కదా, ఆ ఫ్యాన్ వల్ల ఇక్కడ కూడా వైఎస్ఆర్ అభిమానులు, జగన్ అభిమానులు ఆ గుర్తుకు వేస్తారన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు దీన్ని అలుసుగా తీసుకొని ఈ గుర్తుని నాకు రాకుండా చేయడం జరిగింది. దీనిపైన నేను కోర్టులో పిటిషన్ వేయడం జరుగుతుంది. EC election commission of India గారికి విన్నపం చేసి ఒక కేసు ఫైల్ చేసే కార్యక్రమం మొదలుపెట్టున్నా. కావున దయచేసి గమనించగలరు. ఈ నాకు జరిగిన అన్యాయాన్ని తీవ్రంగా ఖండించి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, వైఎస్ఆర్ అభిమానులు బలపరిచిన, జగనన్న అభిమానులు బలపరిచిన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఆదరించవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.